Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. కార్తీక పౌర్ణమి ఈ యొక్క కృతికా నక్షత్రంలో పౌర్ణమి రోజు ఎప్పుడైతే వస్తుందో దాన్ని కార్తీక పౌర్ణమిగా మనం పిలుస్తూ ఉంటాం. ఈ కార్తీక పౌర్ణమి ఈ యొక్క నెలలో అంటే పదిహేనవ తారీఖున ఈ యొక్క కార్తీక పౌర్ణమి రావడం జరిగింది. కార్తీక పౌర్ణమి వచ్చేటప్పటికి కృతికా నక్షత్రం పౌర్ణమి రోజు కలిసి ఉంటుందన్నమాట. అంటే ఈ యొక్క నెలకి నక్షత్ర పురుషుడు వచ్చేటప్పటికి కృతికా నక్షత్రం. సో ఈ నెలలో కృతికా నక్షత్రాన్ని ముఖానిగా భావించి కృతికా నక్షత్రానికి పూజ చేసినట్లయితే ఈ యొక్క సంవత్సరం మొత్తం అంటే మళ్ళీ తిరిగి వచ్చే సంవత్సరం వరకు కృతికా నక్షత్రం పౌర్ణమి రోజు రాదు కాబట్టి అది ఆరోగ్యపరంగాను ఐశ్వర్యపరంగాను అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు వచ్చేటప్పటికి మనం చేసేటువంటి దీపం దానం కానీ లేకపోతే దీపారాధన కానీ విశిష్టమైనటువంటి ఫలితం పొందుతుంది అని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. ఎందుకంటే కృతికా నక్షత్రంలో ఉన్నటువంటి యొక్క మాసంలో వచ్చినప్పటికి రవి తులారాశిలో ఉంటాడు. రవి తులారాశిలో ఉన్నప్పుడు రవి నీచత్వం బట్టి రాత్రిపూట కాలం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. శాస్త్రరీత్యా ఏం చెప్పబడిందంటే ఈ యొక్క రోజున అంటే మనకు ఏకాదశి, పాడ్యమి, షష్ఠి, ద్వాదశి ఈ యొక్క తిథుల్లో దీపారాధన చేయాలి. ప్రతినిత్యం దీపారాధన చేయాలి. శివాలయ ప్రాంగణంలో కానీ విష్ణాలయ ప్రాంగణంలో కానీ దీపారాధన అనేది ఉపయుక్తం అన్నమాట. కానీ కొన్ని అడ్డులు రావటం కానీ, అంటే ఇంట్లో ఏదైనా ఒక అడ్డు రావటం కానీ, శివాలయానికి విష్ణాలయానికి పోలేనటువంటి స్థితిగతిలో ఉన్నప్పుడు ఆ యొక్క దినం రోజు చేయలేనప్పుడు వచ్చినప్పటికీ ఈ యొక్క పౌర్ణమి రోజును చేసినట్లయితే నెల మొత్తం చేసినటువంటి ఫలితాన్ని మనం పొందడం జరుగుతుంటుంది. కాబట్టి ఇక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో చేసేటువంటి రోజులు అంటే మూడు వందల అరవై ఐదు రోజులకి చేసినట్టుగా దీనికి ప్రతీకగా వచ్చేటప్పటికి మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేయడం జరుగుతుంది. మూడు వందల అరవై ఐదు ఒత్తులతో చేయలేనటువంటి వారు ఒక ఒత్తితో అయినా సరే ఈరోజు దీపారాధన చేసినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా వేరే వారు వెలిగించి ఉన్నటువంటి దీపం ఏదైతే ఉంటుందో ఆ దీపం ఆరిపోకుండా దానిని కాపాడి దా దానిలో కూడా నూనె పోసి ఆ యొక్క దీపాన్ని వెలిగిస్తున్నట్లయితే దానికి అంటే దానికి కూడా మళ్ళీ బతికిస్తున్నట్లయితే అది కూడా విశిష్టమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అన్నమాట. ఆ యొక్క దీపారాధన చేసేటప్పుడు ముఖ్యంగా ఉసిరిక చెట్టు, ఎందుకంటే దామోదర రూపమైనటువంటి ఉసిరిక చెట్టు అన్నమాట. అంటే లక్ష్మీనారాయణ స్వామి నారాయణుడి రూపముకి రూపమైనటువంటి ప్రీతికరమైనటువంటి ఉసిరిక చెట్టు కింద ఈ యొక్క ఏదైతే సాలగ్రామాన్ని పెట్టి పసుపు కుంకుమతో పూజ చేసి దీపారాధన చేసినట్లయితే ఆ యొక్క ఉసిరిక చెట్టుకి అది చాలా అద్భుతమైనటువంటి ఫలితం. మరియు అదేవిధంగా విష్ణులోక ప్రాప్తిని కలిగిస్తుందని చెప్పి శాస్త్రం చెప్పబడింది అన్నమాట. ఉసిరిక చెట్టుని ఎందుకు చెప్పబడిందంటే ఈ యొక్క శాస్త్రంలో ఉసిరిక చెట్టుకు వచ్చేటప్పటికి విష్ణు ప్రాప్తి కలిగింది. అది లేని పక్షంలో బిల్వ చెట్టు ఏదైతే ఉంటుందో అంటే త్రిగుల్బం అనేది విష్ణు శివుడికి ఇష్టమైనటువంటి విష్ణువుకి ఇష్టమైనటువంటి చెట్టు బిల్వ చెట్టు అన్నమాట. ఈ యొక్క బిల్వ పత్రాలో కలిగినటువంటి చెట్టు కింద కూడా ఈ యొక్క శివలింగం కానీ ఉన్నట్లయితే ఆ యొక్క శివలింగం లేని పరిస్థితుల్లో కూడా అక్కడ కూడా వచ్చేటప్పటికి మనం ఈ యొక్క సాలగ్రామాన్ని పెట్టేసేసి పసుపు కుంకుమతో పూజ చేసిన తర్వాత ఈ యొక్క దీపారాధన చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితం పొందగలుగుతాం. దీపారాధనలో ముఖ్యంగా వచ్చేటప్పటికి ఎప్పుడైనా సరే వెలుగుతూ ఉన్నటువంటి దీపాన్ని ఆర్పి వాటిలో మళ్ళీ తిరిగి మన యొక్క మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసుకొని వెలిగించటం అనేది నిషిద్ధం, అది చాలా తప్పు. ఎప్పుడైనా సరే దీపం ఆరిపోయినప్పుడు వాటిని మళ్ళీ నూనె పోసి మన దీపాన్ని వేసుకొని వెలిగించడం అనేది తప్పేం కాదు. కానీ ఎప్పుడైతే వెలుగుతూ ఉన్నటువంటి దీపాన్ని ఆర్పడం అనేది తప్పన్నమాట. అలాగే ఈ యొక్క దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడైనా సరే దీప ప్రది ప్రమిద ఏదైతే ఉంటుందో, అంటే మనం ఏదైతే ప్రమిద ఉంటుందో ఆ ప్రమిదని నేల మీద పెట్టకుండా దానికి ఒక ఆసనాన్ని, అంటే దాని కింద ఒక ఆకును లేకుండా ఉంటే దాని కింద ఏదైనా ఒక ఎత్తుగా పెట్టి దాన్ని వెలిగించినట్లయితే దానికి ఒక ఆసనం ఇచ్చినట్టుగా ఉంటుందన్నమాట. అంటే దీపం అనేది మన యొక్క జీవితంలో వెలుగునిస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్క మనిషి జీవితంలో కూడా వెలుగునివ్వాలి అని చెప్పి శాస్త్రంలో దీపారాధనకి ఉన్నటువంటి మహత్తు ఏ ఏ ఒక్క దానికి లేదన్నమాట. అందుకనే ప్రతినిత్యము ఇంట్లో దీపారాధన, రెండు పూటల దీపారాధన చేయమని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది.
ఓకే, మీరు ఉసిరి చెట్టు చెప్పారు, తర్వాత అది చెప్పారు. టెంపుల్లో చేయొచ్చా అని కానీ ఇంట్లో చేయొచ్చా అని కానీ చెప్పలేదు దాని గురించి. అంటే ఆ చెట్లు దొరకవు కదా సార్.
ఇప్పుడు గృహంలో చేసేటువంటి దీపారాధన కార్తీక మాసంలో విశిష్టమైనటువంటి ఫలితం పొందగలుగుతుంది. ఇప్పుడు ఎవరైతే కొన్ని కొన్ని నియమాల వల్ల లేకుండా ఉన్న సమయాభావాన్ని బట్టేసి దేవాలయ దర్శనం చేయలేనటువంటి వారు దేవాలయానికి పోలేనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క నాగరికత ప్రపంచంలో వచ్చినప్పటికి ఉద్యోగం అనేది కర్మఫలం, కర్మాన్ని కర్మముని అంటే ఉద్యోగాన్ని ఎప్పుడు ఆపమని చెప్పి మన యొక్క శాస్త్రం చెప్పబడలేదు. సో ఉదయం మనం ఉదయం లేచినప్పుడు దేవాలయ దర్శనం చేసుకుని అక్కడ దీపారాధన దేవాలయంలో చేయొచ్చు. అక్కడ ఎటువంటి వృక్షము లేనప్పుడు కూడా శివ ప్రాంగణంలో కానీ విష్ణు ప్రాంగణంలో కానీ ఎక్కువ దీపారాధన అనేది చేయొచ్చు. నంది నంది దగ్గర కూడా దీపారాధన చేయొచ్చు అన్నమాట. ఈ యొక్క కార్తీక మాసంలో నందా దీపం అని చెప్పి ఒక నందా దీపాన్ని కూడా విశేషంగా దీపారాధన చేస్తారు. నందాదీపం అంటే ఏంటంటే అవిస అవిసెలతో అవిసె పిండితో మరియు ధాన్యముతో కలిపి ఒక పిండి ముద్దగా చేసి దానిలో దీపాన్ని వెలిగిస్తారు. అదేవిధంగా ఆ యొక్క నందాదీపాన్ని ఈరోజు ఎవరైతే దానం చేయగలుగుతారో బ్రాహ్మణోత్తముడికి అది వారి యొక్క పూర్వజన్మలో చేసినటువంటి పాపాలని తర్వాత రాబోతున్నటువంటి ఏడు తరాలకి ఐశ్వర్యాన్ని ఇవ్వగలుగుతుంది ఈ యొక్క నందాదీపం. ఈ యొక్క నందాదీపాన్ని విశిష్టమైనటువంటి ఫలితం ఇవ్వగలుగుతుందని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. అదేవిధంగా ఎవరైతే గృహంలో చేసేటువంటి దీపారాధన, ఎందుకంటే గృహంలో చేసేటువంటి దీపారాధన విశిష్టమైనటువంటిది ఈ యొక్క ఈ యొక్క కార్తీక మాసంలో ముఖ్యంగా వచ్చేటప్పటికి ప్రదోష కాలంలో ఉదయం కాలము అంటే సూర్యోదయ కాలం కన్నా ముందే నిద్రలేచి తలస్నానం చేసిన తర్వాత సూర్యుడు కిరణాలు ఈ భూమి మీదకి తాకాక ముందే నిద్ర ఈ యొక్క దీపారాధన అంటే ఇంటి ముందు దీపాలు పెట్టడం. మరి అదేవిధంగా సాయంకాలం ప్రదోషకాల సమయం అంటే సూర్యాస్తమయ సమయానికి ఒక ఒకటిన్నర గంట అటు ఇటుగా కూడా దీపారాధన చేసేసి ఇల్లు క్లీన్ చేసుకున్న తర్వాత దీపారాధన పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంటి ముందు దీపారాధ దీపాలను దీపాలను పెట్టినట్లయితే విశేషమైనటువంటి లక్ష్మీ అనుష్ఠాన ప్రాప్తి అంటే లక్ష్మీ ఇంటికి ప్రవేశించడం జరుగుతుంది. ఇంటిలో ఉన్నటువంటి దారిద్ర్యం అనేది బయటికి జరుగుతుంది అన్నమాట. ఈ యొక్క బ్రహ్మీ ముహూర్త సమయంలో వచ్చేటప్పటికి దీపారాధన విశిష్టమైనటువంటి ఫలితం ఉంటుంది. శాస్త్రంలో ఏం చెప్పబడిందంటే ఇక కార్తీక పౌర్ణమి రోజు కార్తీక మాసంలో చేసేటువంటి స్నానాదులు, జపాదులు, బ్రహ్మీ ముహూర్త సమయంలో చేసేటువంటి స్నానాదులకు కూడా విపరీతమైనటువంటి ఫలితం ఉంటుంది. అదేవిధంగా దీపారాధనకు కూడా బ్రహ్మీ ముహూర్త సమయంలో విపరీతమైనటువంటి ఫలితం ఉంటుందన్నమాట. అంటే మనకు ఉదయకాల వ్యాప్తిలో మనకు వచ్చేటప్పటికి మూడు గంటల సమయంలో అంటే తెల్లతెల్లవారున మూడు గంటల సమయంలో మనం చేసేటువంటి దీపారాధన మరియు అదేవిధంగా స్నానాదులకి, ఎందుకంటే కార్తీక మాసం మొత్తం వచ్చేటప్పటికి గంగ ప్రతి ఒక్క నీటి బిందువులోనూ తన యొక్క వ్యాప్తి ఉంటుంది కాబట్టి అది కూడా ఉదయకాల చేసేటువంటి ఉదయకాలంలో బ్రహ్మముహూర్త సమయానికి దగ్గరగా చేసేటువంటి స్నానానికి, జపానికి, పూజకి, దీపారాధనకి విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అది ఒకవేళ చేసుకోలేనటువంటి వారు మరి అదేవిధంగా సాయంకాలం పూట ప్రదోషకాల వ్యాప్తి అంటే ఇప్పుడు సూర్యాస్తమయం సమయం వచ్చినప్పటికి ఐదు నలభై ఐదు ముప్పై నిమిషాలకి అవుతున్నది. ఐదు ముప్పై నిమిషాలకి ఒకటిన్నర గంట అటు ఇటుగా వచ్చినప్పటికీ అంటే ఏడు గంటల సమయం వరకు కూడా ఈ యొక్క ప్రదోషకాల వ్యాప్తి సమయంలో కూడా వచ్చినప్పటికీ దీపారాధన విశేషమైనటువంటి ఫలితం ఇస్తుంది, అష్టైశ్వర్య సాధకంగా ఉంటుంది. దీపారాధన చేసేటప్పుడు ముఖ్యంగా ప్రసిద్ధమైనటువంటిది ఆవు నెయ్యి. ఆవు నెయ్యి అనేది ఎక్కువగా వాడాలి. ఆవు నెయ్యి ఏదైతే కలుషితం లేనటువంటి ఆవు నెయ్యి, మరియు అదేవిధంగా ప్రథమ ప్రథమంగా అదే వాడాలి. అది లేనటువంటి అప్పుడు నువ్వుల నూనె, ఆవు నెయ్యితో చేసేటువంటి దీపారాధన ఐశ్వర్యప్రదాయకంగా ఉంటుందని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. ఐశ్వర్యం అంటే ఆరోగ్యము, మరియు అదేవిధంగా ధన సంపద కలిగి ఉంటుంది. మరియు వాటితో పాటు తదుపరి వచ్చేటప్పటికి నువ్వుల నూనెతో చేసేటువంటి తదుపరి నువ్వుల నూనెతో చేసేటువంటి దీపారాధన వచ్చేటప్పటికి రెండో రకంగా చెప్పడం చెప్పబడింది అనమాట. అంటే నువ్వు నూనెలతో చేసేటువంటిది ఆరోగ్యపరంగానూ అనుకూలంగా ఉంటుంది, ఐశ్వర్యప్రదంగానూ అనుకూలంగా ఉంటుంది. ఆరెంజ్ నూనెతో చేసేటువంటి దీపారాధన వచ్చేటప్పటికి ఆరోగ్యప్రదాయంగా కూడా ఉంటుంది. పిల్లలకి చదువు పరంగా కూడా వారి యొక్క ఏదైతే ఇచ్చ ఉందో అది పరిపూర్ణమవుతుంది. మూడోది వచ్చేటప్పటికి మనం చూసినట్టు కొబ్బరి నూనెతో చేసేటువంటి దీపారాధన వచ్చేటప్పటికి ఐశ్వర్యప్రదాయంగా ఉంటుందని చెప్పి శాస్త్రంలో చెప్పారు. నాలుగోది వచ్చేటప్పటికి అధమమైనటువంటిది ఆముదం, ఆముదంతో చేసేటువంటి చివరిగా అంటే ఏది దొరకని పక్షంలో ఆముదంతో కూడా చేయమని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. ఆముదంతో చేసేటువంటిది కూడా ఆరోగ్యాన్ని ఇవ్వగలుగుతుందని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. ఐశ్వర్యప్రదాయంగా ఉన్నటువంటి ఈ యొక్క దీపారాధన అనేది లక్ష్మీ పరిపూర్ణ దృష్టి కలిగినటువంటిది అవుతుంది. మన యొక్క జీవితంలో వెలుగును కూడా ఇవ్వగలుగుతుంది. ఎవరైతే ముఖ్యంగా వచ్చినప్పటికీ దేవాలయం దగ్గరలో లేనటువంటి వారు, దేవాలయ దర్శనం చేయలేనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు వారికి దగ్గరగా ఉన్నటువంటి ఉసిరిక చెట్టు కింద దీపారాధన చేసినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అంటే ప్రతినిత్యం దేవాలయ దర్శనానికి దూర ప్రాంతాలలో ఉన్నటువంటి వారు కూడా ఉసిరిక చెట్టు కింద దీపారాధన చేయటం, ఆ దినం రోజు ఉసిరిక ఉసిరిక ఫలం ఏదైతే ఉంటుందో దాన్ని దానం చేయటం, దక్షిణ మూలకంగా అంటే దక్షిణతో కలిపి ఉసిరిక ఫలాన్ని దానం చేయాలి. అదేవిధంగా ఉసిరిక పండు ఏదైతే ఉంటుందో, ఫలం ఏదైతే ఉంటుందో దానితో కలిపి దీపారాధన చేసేటువంటి ఫలితం కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది, ఐశ్వర్యాన్ని. ఎందుకంటే హరిప్రియమైనటువంటిది ఈ యొక్క ఉసిరిక ఫలం అన్నమాట, దాని యొక్క మూలం. మరియు అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క అంటే స్త్రీలు పురుషులు ఇద్దరూ ఉంటారు ఒక కుటుంబం అనగా, ఆ కుటుంబంలో ఎవరు పూజ చేయాలి అంటే ముఖ్యంగా వచ్చేటప్పటికి దీపారాధన అనేది ఇంటి యజమాని చేయటం అనేది ముఖ్యం. అంటే ఇంటి యజమాని అయిన వాడు మగవాడు. సో మగవాడు చేసేటువంటి ఫలితం అనేది ఇంటి ఇంటికి మొత్తానికి వస్తుంది. అదేవిధంగా స్త్రీ చేసేటువంటి ఫలితం కూడా వచ్చేటప్పటికి తన యొక్క సంసారానికి రావడం జరుగుతుంటుంది. కాబట్టి పూజ ఏదైతే ఉంటుందో అది మగవాడు చేయటం, దీపారాధన అనేది స్త్రీ చేయటం. వీలైతే ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు ఎవరికి వారు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించటం వల్ల ఇద్దరికి ఆ యొక్క పుణ్య ఫలితం అనేది పొందడం అనేది జరుగుతుందన్నమాట. ఇద్దరు ఇరువురు ఈ యొక్క కార్తీక దీపారాధన అనేది ఇద్దరు చేయాలి. మూడు వందల అరవై ఐదు అనేది ఒకరు ఒకరు వెలిగించడం ద్వారా వారికే ఈ యొక్క ఫలితం పొందుతారు. కాబట్టి ఇద్దరు మూడు వందల అరవై ఐదు ఒత్తులు కానీ లేకుంటే ఏక ఒత్తి కానీ రెండు ఒత్తులు వేసినటువంటి ఒక దీపారాధన కానీ చేయటం అనేది విశేషమైనటువంటి ఫలితం పొందగలుగుతారు. ఈ యొక్క కార్తీక దీపాన్ని మనకు ఆ కార్తీక పౌర్ణమి రోజు ముఖ్యంగా వచ్చేటప్పటికి ఎవరికైతే శ్రాద్ధ కర్మలు చేస్తుంటారో, అంటే ఎవరైతే కర్మకాండాలు ఇంకా కంప్లీట్ చేయనటువంటి వారు, ఏలినాటి సూతకం ఎవరైతే వాడిని చేస్తూ ఉంటారో, అంటే సంవత్సరం కంప్లీట్ అవ్వకుండా ఎవరైతే ఉంటారో వారికి ఈ యొక్క కార్తీక దీపాన్ని వెలిగించటం అనేది నిషిద్ధం, వారు వెలిగించకూడదు. మిగతా వారందరూ అంటే అన్ని వర్గాల వారు ఈ యొక్క కార్తీక దీపాన్ని వెలిగించవచ్చు. మరియు అదేవిధంగా ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు ముఖ్యంగా వచ్చేటప్పటికి ఎవరు ముఖ్యంగా వచ్చేటప్పటికి కర్మలలో అంటే కర్మాలో కర్మలలో దానాలు పట్టకుండా ఉండటం, మరియు అదేవిధంగా తిలాదానం కూడా ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు తీసుకోకూడదు. వాటితో పాటు కంచు పాత్రలో భోజనాన్ని కూడా ఈ యొక్క రోజు చేయాలి. మరి అదేవిధంగా కార్తీక పౌర్ణమి రోజు కొన్ని నియమాలు అనేవి ఉంటాయి. ముఖ్యంగా ఆహార నియమాల్లో మాంసాహార భక్షణ అనేది చేయకూడదు. ఆ మాంసాహార భక్షణ చేయటం వల్ల రాబోతున్నటువంటి తదుపరి ఏడు జన్మలు దారిద్రాన్ని అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. మరియు వాటితో పాటు పెద్ద ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి అవి కూడా తినకుండా ఉండటం, భూమి నుంచి వచ్చినటువంటి గడ్డలతో చేసినటువంటి కూరలు కూడా కొంచెం దూరంగా ఉండటం అనేది మంచిది. ఇంగువను కూడా వాడకుండా ఉండటం ఈ యొక్క నెలలో ఉత్తమ గుణాలు ఇవ్వగలుగుతుంది. సాత్వికమైనటువంటి ఆహారాన్ని, పాలతో చేసినటువంటి పరవానాన్ని భుజించడం అనేది ఉత్తమ ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. మరియు అదేవిధంగా ఈ యొక్క నెలలో కార్తీక పౌర్ణమి రోజు విశేషమైనటువంటి దాన ఫలం పొందటం కోసం ఉసిరిక ఫలాన్ని దక్షిణామూలకంగా దానం చేయటం, మరియు అదేవిధంగా లింగ దానం కానీ సాలగ్రామ దానం కానీ చేసినట్లయితే శివలోక ప్రాప్తి పొందడం కానీ విష్ణులోక ప్రాప్తి కానీ కంపల్సరీగా వారి యొక్క జీవితంలో జరుగుతుంది.